హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్?
ఉన్నారో లేరో చూద్దాం.
నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఈరోజైతే అడవిలో ఒక ఇల్లు అయితే ఉంది. ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాతావరణం తెలుసుకుందాం, అక్కడ వెళ్దాం. ముసలమ్మ ఉంది, అడిగి తెలుసుకుందాం. అక్కడ ఉన్న వాతావరణం, అక్కడ ఏముంది, ఎలాగుంది అనేది తెలుసుకుందాం. ఓకే,
ఇక్కడ ఉంటామా, అక్కడ గొర్రెలు.
ఓహో, అక్కడ ఉంటారు, ఇక్కడ గొర్రెలా? ఆహా. అయితే పెంకిలు కదా ఇక్కడ ఉన్నారేమో అనేసి నేను అంటున్నాను.
లేదమ్మా, గుడిసె.
ఆహా.
ఏట మన పోలాకి చెప్పితే అది డోలాకు కొట్టేనాడు, ఇటు నుంచి అటు నుంచి నీరు దూరిపోయి ఆ గొర్రెలకి.
ఆహా.
తీసేసి కట్టిందాం అంటున్నాను మళ్ళీ.
ఓహో.
ఇంత బేగ కాదులే, మన చేతులు డబ్బులు లేవు.
ఓహో, అలాగా. ఇది మామూలు గొర్రెల చల్లగా అంటే పెంకిలు ఇది.
గొర్రెలు.
ముందుకు లోపల వెళ్ళి చూద్దాం అయితే. చూడండి, లోపలికి అయితే వచ్చాము. ఇక ఇదైతే మేకల కింద తీసారట. అంటే గొర్రెలు అనమాట. గొర్రెలు అయితే చూడండి, కింద గతం ఉంది, చిన్న తార్పలేసి వాళ్ళైతే ఇక్కడ మొత్తానికైతే ఇదిగో ఇక్కడ తార్పలు వేసి ఉన్నారనమాట.
ఇటు చిన్న తారపాలేసి.
మన వాళ్ళు తార్పలు వేసి ఇక్కడైతే ఉన్నారు మన వాళ్ళు. చిన్న ఇల్లు, ఇంకా ఇల్లు అయితే లేదు ప్రస్తుతానికైతే, ఇల్లు అయితే లేదు మన వాళ్ళకి. చూడండి, చాలా చిన్న ఇల్లు, చాలా ఊరు దూరంలో ఉన్నది.
కొంచెం అక్కడికి వచ్చి తిని.
చూడండి, మన లోపల ఉన్నట్టుకున్నారు.
ఉన్నాడు, ముసలోడు ఉన్నాడు.
ఇదిగో తాత గారు ఉన్నారు, భోజనం అయితే తినేస్తున్నారు చూడండి. ఇక్కడే అనమాట. చాలా చిన్న పాక, చాలా చక్కగా ఉంది. అయితే చూడండి, మరి మంచం ఒకటి ఉంది ఉండడానికి.
కింద మన చలికాలం ఉండని
చూడండి,
కొయ్యల చుట్టూ పాతుకొని కొబ్బరి చలికాలం ఉండనేమో.
చుట్టూ కొయ్యలన్నమాట. అంటే మరి చలికాలం కదా, పాములు గట్రా అలాంటివి రాలేదా? పాములు గట్రా అలాంటివి రావా?
వస్తాయమ్మ, జర్రీలు అవి వచ్చేస్తున్నాయి.
ఆహా.
వస్తాయి పాములు రాను కానీ జీర్లు వస్తాను.
మరి పాములు వస్తాయి ఎండకాస్తే చల్లగా రాత్రిలో.
ఆహా. అవునవును. చూడండి, మరి చుట్టూ ఆ కొయ్యలే పాతేసి వెలుగులాగా చేశారనమాట, గోడలాగా. చూడండి ఎంత చక్కగా అయితే చేస్తున్నారు.
మీద తారపాలు వేసుకొని
కానీ చూడండి, పైన తార్పలు అనమాట ఇది.
కానీ అది బొక్కలడిపోయింది.
చుట్టూ కమ్మలైనా కట్టుకునేది ఇది ఎదరే.
ఇదిగో పొయ్యి అయితే మూడు ఇటుక బట్టలేసి పొయ్యి వేసి ఉన్నారు చూడండి.
ఆవిడ గాడుగారా
చూసారండి ఎలా ఉందో, చాలా చక్కగా అయితే మరి ఇల్లు అయితే చక్కగా ఉంది.
గాడుగారా.
కమ్మలతోనే అలా కట్టేసి తార్పలతోనే అయితే చిన్న.
మరి అవి అడిగి తీసుకోవడానికి ఇదిగో ఈ సంవత్సరం మాకు కష్టాలు కష్టాలతోటి హాస్పిటల్ పాలైపోయినాము.
అదే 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 చాలా కష్టాల నుంచి వెనక పడిపోయారు మన వాళ్ళైతే. ఇల్లు అయితే కట్టలేకపోయారు. ఒకడికి ఇల్లు కట్టడానికి ఇస్తాట, అతనట మొత్తం పెద్ద ఇల్లు కట్టేశాడట, అది వేస్ట్గా అయిపోయింది.
పెద్ద డోల పక్కన
అందుకనేసి ఆ 2, 3, 10 గొర్రె పిల్లలు ఉన్నాయి, అక్కడ పెడుతున్నామని అంటున్నారు అనమాట. ప్రస్తుతానికి అవి మేకలు, అదే గొర్రెలు మీయేనా లేకపోతే ఎవరివా?
అదంతా మనకి కొంచెం ఇలాంటి ఇల్లు ఇక్కడ బోరు తీసేసినా బాగుంటుంది. నీళ్ళకి ఇబ్బంది పడిపోతున్నాను,
మాయం తాత.
మన వాళ్ళైతే దూరం, ఇక్కడ అయితే వాటర్ దొరకదనమాట.
తెచ్చుకోలేము.
చాలా దూరం నుంచి వెళ్ళిపోవాలా. మహా అయితే ఒక 2 కిలోమీటర్ దూరం వెళ్ళాలి.
ఆ రంగడింటికి అల్లా మన మంగళ ఇంటికి
ఆహా, చూడండి చాలా దూరం అనమాట. నాకు తెలుసు.
అలా బాటలతో తెచ్చుకోవడం.
అక్కడ నుంచి తీసుకుని రావాలంటే ముసలి వాళ్ళు అయితే చాలా కష్టంగా ఉందన్నమాట.
ఇల్లు చెరువుల కాడ నీళ్ళు, ఆ చెరువుల కాడ నీళ్ళు తెచ్చుకొని గిన్నె ముంత దోము.
చూడండి, చూసారండి, చెరువుల కాడ నుంచి తీసుకొచ్చి గిన్నెలు గట్రా తోముకుంటున్నారట.
ఎర్రగా ఉన్నాయి.
చూడండి, చూసారండి ఎంత బాధాకరమైనదో చూడండి.
ఆ బాటలతోటి తెచ్చుకుంటాం, మా అన్నం వండుకోవడము, ఇవేమో గిన్నె ముంత దోముకోవడము.
ఆహా.
అయ్యా నీకు తెచ్చింది తాత,
అది ఇల్లు చెరువులు కాదు.
అవునవును.
నువ్వు తెచ్చిన రోడ్డు అంటే చెప్తా.
ఆహా.
అయ్యి ఇంకా అక్కడి నుంచి ఇవురు గుంటలు తెచ్చి ఇచ్చినారు. వెళ్తుండ్రు కదా ఈసారి లోడీలకి, ఆడి బతులాడితే తెచ్చి దించినాడు.
ఆహా. ఓహో, దించేసి వెళ్ళిపోయారా? ఓకే, వాళ్ళు సాయం చేశారనమాట. పోన్లే.
ఇగో ఈ బాటలతో తెచ్చుకుంటాం నాయన కుదిరిపోయి.
ఆహా. ఆ బాటలతోనా?
ఈ బాటలతో తెచ్చుకోవడము,
చూడండి ఫ్రెండ్స్, ఈ బాటలతో తీసుకొచ్చి తాగడానికైతే వండుకోవడానికైతే ఈ బాటలతో తీసుకొస్తారట.
తాగడానికి వంటకి
చూడండి, అంటే చాలా దూరం కదా, వాటర్ అయితే సరిగా దొరకదనమాట. ఇక్కడ చాలా దూరం, అందుబాటులో లేదనమాట వాటర్ అయితే, వాటర్ సదుపాయం అయితే. చూడండి,
అన్ని సదుపాయం ఉంది కానీ మరి అవి వాటర్కి ఇబ్బంది.
వాటర్ సదుపాయం లేదు. చూసారండి, వాటర్ సదుపాయం అయితే అస్సలు లేదనమాట. చాలా కరెంట్ ఒకటి, ఇక్కడ కరెంట్ ఒకటి లేదనమాట.
కరెంట్ ఒకటి లేదమ్మా,
చూడండి, మొత్తం చుట్టూ అడవి అనమాట.
వాటరే.
చూడండి, అదైతే ఇల్లు కట్టడానికి వెళ్ళిపోతాం, ఎందుకంటే అది సరిగ్గా కట్టలేదు, మా మీద రాలిపోద్ది అనేసి అది మేకల శాల కిందకి తీశారనమాట.
చిన్న గుడిసె కట్టుకున్నాం, కట్టుకున్న తార్పాలు వేసుకున్నాం, రెండు బడితలు వేసుకొని.
అదే అనమాట ఫ్రెండ్స్. చూడండి, మన తాతగారు అయితే అన్నం తింటున్నాడు చూడండి. తిని తిని తిని
కాదురా నీళ్ళు లేక వంట చేసుకునేది నేను, చీకటి అయిపోతుంది.
అంటే పాకలాగా తయారు చేశారనమాట. అక్కడైతే వాళ్ళు నివసిస్తున్నారు, ఉంటున్నారు. చాలా అప్పటి నుంచి అయితే నేను చూస్తున్నాను, కానీ మరి ఇక్కడ ఇల్లు అయితే ప్రస్తుతానికి ఇల్లు అయితే లేదు. ఇదే అనమాట.
అప్పుడు ఇలాంటి కట్టుకుండేవారు నేను, అలా అక్కడ ఉండేది అప్పుడు ఇలాంటి గుడిసె, గొడ్లు మేకలు ఉండేవి, అలా బయటను కట్టుకుండేవారు మేము.
ఆహా. ఆహా, అలాగా. ఓహో.
పాములు వస్తాయి మరి ఇలాంటి అడవి ఉంటే పాములు రావు.
ఇది అడవి కదా, ఎందుకంటే పాములు వస్తాయి, పురుగులు వస్తాయి, అనేక జంతువులు కూడా వస్తుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అడవి చుట్టూ అడవి అనమాట, మొత్తం చుట్టూ అడవే చూడండి.